పవనన్న గారికి లోకేష్ బాబు గారికి అచ్చన్న గారికి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా నమస్కారం వేదిక మీద ఉన్న అన్న చెల్లెలకు అన్నా తమ్ముళ్లకు అక్క చెల్లెలకి నా నమస్కారం ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఒక పిక్చర్ లో చెప్తుంట చిన్నితనములోనే పుట్టినప్పుడు ఆ పిల్లవాడు తప్పిపోయిన తర్వాత పదహైదు సంవత్సరాలు అయిన తర్వాత చిరు మీసు వేసుకొని ఆ గ్రామానికి వస్తే ఎంత సంతోషం ఉంటుందో నాకు కూడా అదే సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా ఈ మాట ఎందుకు చెబుతున్నా తెలుసా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో నేను అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నవాడిని జట్టు తీసుకు ఉన్నవాడిని ఆ రోజు తప్పిపోయిన వాడు ఈ రోజు నేను ప్రత్యక్షమయ్యాని చెప్పేసి ఈ సందర్భంగా మనందరికీ మనవి చేసుకుంటున్నా ఆ ఐదు కోట్ల ప్రజలు కూడా మనందరం కలిసికట్టుగా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకునే దానికి గ్రామం బాగుంటేనే దేశం బాగుంటుందనే నినాదంతో తీసుకురావాలంటే మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా పెద్దయినా చంద్రబాబు నాన్న గారు నేను మనవి చేసుకుంటున్నా ఎస్సీ ఎస్టీ బీసీలకు స్వతంత్రం కావాలన్నా అన్నా మా పల్లి భాషలో చెప్తారు అన్నా దేశాంతరం పోయినా స్వతంత్రం కావాలని చెప్పేసి వాళ్ళు అడుగుతారన్నా ఆ స్వతంత్రం విలుస్తారని చెప్పేసి నేను నమ్ముతూ వచ్చానన్నా ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే జిల్లాలో ఎస్సీ సోదరులు ముస్లిం సోదరులు బీసీ సోదరులు ఎంతమంది మంది ఉన్న ఎమ్మెల్యేలకు వాళ్ళకి మద్దతుగా ఒక ఇన్ఛార్జ్ ఇచ్చి వాళ్ళకి పెత్తరం నడిస్తే మీకు తెలుపుతున్నా ఆ స్వతంత్రం కావాలన్నా ఈ రాష్ట్రానికి ఇరవై నాలుగు ఎన్నికలు మరి నారా చంద్రబాబు నాయుడు అన్న ముఖ్యమంత్రి కావాలన్నా విధంగా జనసేన అధ్యక్షుడు పవన్ అన్ని కూడా అన్నా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పట్ల నడుపుదాం బీసీ ఐక్యమద్ధ చేసి ఇరవై నాలుగు ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ నాకు ఈ పెద్దలు అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరు నాన్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను జై ఓబిసే జై ఓబిసే